Me and thank you all for being here also. నేను కూడా చాలా ఇప్పుడు విని నేను కూడా చాలా నేర్చుకున్నాను. I'm not an expert to let you know, but I've heard everything, and I think the most important thing is be active. ఎందుకంటే మనం అన్ని parts, usually all parts of our body we take for granted. ఏదైనా ప్రాబ్లం వస్తే తప్పితే దానికన్నా అది పని చేసుకుంటాయి కదా అని we take for granted. But foot and the feet, that's the most, I mean, I guess it's the organ that you use the most. You walk all the time, whether you're playing, you're walking, running, sports, whatever you do, you need your feet. And like dignitary said, probably ignored a bit, taken for granted. So I think diabetes wise, I think if you're active and you watch your food and active, that helps. And keep your feet healthy and prevent future issues. Thank you. Thank you so much.
నాకు కూడా కొంత సొంత అనుభవం ఉంది. నాకు ఇప్పుడు వయసు 76 ఏళ్ళు, 90 ఏళ్ళకి సరిపడేట్టుగా తిరిగేశాను నేను. నా 16 ఏళ్ళ నుంచి ప్రారంభించి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాలు, మండలాలు, పట్టణాలు అన్నీ తిరుగుతూ ఉన్నాను, కార్యక్రమాలన్నింటికి పోతూ ఉన్నాను. అందువల్ల ఒక రకంగా చెప్పాలంటే మిస్యూజ్ అనే పదం వాడిన కానీ నేను I have overuse my body. దానివల్ల కొన్ని సమస్యలు వచ్చాయి. ఆ సమస్యలను ఎదుర్కోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ డయాబెటిక్ అనేది ఉందో, నేను ప్రపంచానికి మనం క్యాపిటల్ అని అలాంటి పెద్ద పెద్ద పదాలు నేను వాడదలుచుకోలేదు. క్రమేపీ పెరుగుతోంది. ఒకటేమో జన్యు కారణాలు, అంటే మన యొక్క పెద్దల నుంచి సంక్రమించే యొక్క వ్యాధి. మరొకటేమో మన జీవన శైలి. నేను ముఖ్యంగా ఇవాళ చెప్పదలుచుకునేది అంటే నా అనుభవం దృష్ట్యా మన జీవన శైలి, లైఫ్ స్టైల్, ఆ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది. ముందున్న వాళ్ళందరూ కూడా యువకులు, యువతులు కాబట్టి ఉదయాన్నే సూర్యోదయం లోపల లేయాలి. సూర్యాస్తమయానికంతా పనులు పూర్తి చేసుకోవాలి. మొన్న ఎవరో చెప్తున్నారు, సార్ మీరు సూర్యోదయం లోపల ఏమన్నారు, కొంచెం కష్టపడి లేయొచ్చు, కానీ సూర్యాస్తమయానికంతా పనులు పూర్తి చేసుకోవాలంటే ఎట్టా అని చెప్పారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మన దేశంలో ఉన్న యువత ప్రపంచంతో పాటు మనం ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కి ఒక రకంగా బానిసలుగా తయారవుతున్నాం. ఇది ఏమాత్రం మంచిది కాదు. చిన్న పిల్లలకు కూడా చిన్నప్పుడే ఫోన్ ఇచ్చి ఫోన్తో ఆడుకోవడం కోసం వాడు ఆడుకుంటాడులే, మన పని మనం చూసుకోవచ్చు అన్నట్టుగా తల్లిదండ్రులు కొంత నిర్లక్ష్యం చేస్తుంటారు. అది ఏమాత్రం మంచిది కాదు. అందుకని అందరూ కూడా దయచేసి ఉదయాన్నే లేయండి. ఒకటి సూర్యోదయంతో, సూర్యుడు మన మిత్రుడు. నిజంగా మనం పిలవకుండానే పలికే దేవుడు, మన ముందు వచ్చే దేవుడు ఎవరంటే, మిగతా దేవుళ్ళందరూ మనం ప్రార్థిస్తుంటాం, మనం చూడాల, కానీ సూర్యుడు మనకు కనబడుతుంటాడు. అలాగే చంద్రుడు కూడా కనపడుతుంటాడు రాత్రిపూట. సూర్యోదయంతో లేచిన తర్వాత కాస్త ఆ సూర్యకాంతితో కాస్త మనం కానీ కాలం గడిపితే మన ఆరోగ్యం బాగుపడడానికి అది మొదటి సూత్రం అవుతుందని మీ అందరికీ మనం చేస్తాం. రెండవది, మనం ప్రతి ఒక్కరు కూడా కొంత శారీరక వ్యాయామం చేయాలి, చిన్నప్పటి నుంచి అలవాటు కావాలి. నేను ఈ వయసు వచ్చినా ఈ మాత్రం తిరుగుతున్నాను ప్రతి దగ్గర. ఇప్పుడు నేను సాయంత్రం కార్యక్రమంలో ఉన్నాను, ఇప్పుడు ఈ కార్యక్రమంలో ఉన్నాను, రేపు ఉదయాన్న రాజమండ్రిలో కార్యక్రమంలో ఉంటున్నాను, 3 రోజుల కింద విజయవాడలో కార్యక్రమంలో ఉన్నాను, దానికి ముందు తెనాలిలో కార్యక్రమంలో ఉన్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ వయసులో కూడా ఇలా తిరగలుగుతున్నానంటే మొదటి నుంచి కొంత క్రమశిక్షణాయుతమైన అలవాటు రాష్ట్రీయ స్వయంసేవక సంఘం RSS లో నాకు ఇచ్చిన ప్రాథమిక శిక్షణ వలన కొంత మాత్రం ఈ మాత్రం వరకైనా నాటుకోడి పులుసు తింటే దాన్ని చెప్పన అలివిగా అన్నట్టుగా ఉండేవాడు. అందరు నాటుకోడి తినలేమనుకుంటే కనీసం వాళ్ళకి పచ్చి పులుసు అలాంటి లేకపోతే ఎర్రకారం పెట్టి కారం పొడో ఇచ్చి దాంతో తినమని చెప్పేవాడు. చిన్నప్పుడు తినేవాళ్ళం అందరం కూడా, మంచి రైతుల కుటుంబాల్లో ఉన్న వాళ్ళం కూడా తప్పనిసరిగా ఈ సంగటి కొంత తినేవాళ్ళం. దాంతోపాటు అప్పుడు ఆరోగ్యంగా ఉండడానికి కారణం ఏంటంటే అందరూ నడిచేవాళ్ళు, వాకింగ్ లాగా కాదు. పొలానికి పోవాలా, కిలోమీటర్ పోవాలా, కిలోమీటర్ రావాలా, పొలంలో తిరగాల. అలాగే మనం ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి పోవాలంటే దగ్గర దగ్గర ఊరికి కూడా బస్సులు ఉండేవి కాదు, నడిచిపోవాలా. గ్రామంలో కూడా ఒకరి నుంచి ఇంకో పక్క పోవాలంటే నడిచిపోవాలా. ఇప్పుడు అంతా మనకు వాహనాలు వచ్చాయి, నడవడం తగ్గిపోయింది, వ్యాయామం ఇందాక నేను చెప్పినట్టుగా చాలా తక్కువ మందికి అలవాటు అవుతుంది, అందువల్ల సమస్యలు వస్తున్నాయి. కాబట్టి దయచేసి అందరికి కూడా మంచి అలవాట్లు నేర్చుకోండి. సాయంత్రం కూడా వీలైనంత వరకు పనులన్నీ 6 గంటలకు పూర్తి చేసుకోండి. నైట్ షిఫ్ట్ ఉన్నవాడి సంగతి వేరే, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఎంతవరకు ఉపయోగించాలో అంతే. ఇప్పుడు ఏమైపోతుందంటే దాని సాయి చూస్తూనే ఉంటారు, సొంత ఆలోచన పోతా ఉంది. మిషన్ చూస్తున్నారు, అంత మిషన్ చూసి దాని ప్రకారం ఎంత దూరం అయ్యా ఇక్కడి నుంచి అక్కడికంటే గూగుల్ చూడడం. అలా ఎక్కువ అలవాటు అయిపోయి పిల్లలకి ఇంకా అలవాటు అయిపోయి కొద్ది రోజులు పోయిన తర్వాత వాడు సొంత ఆలోచన పోద్ది. మీ అమ్మగారి పేరు ఏంటంటే గూగుల్ చూస్తాడు, మీ ఆవిడ పేరు ఏంటంటే గూగుల్ చూస్తాడు. మెకానికల్గా తయారైపోతుంది. సృజనాత్మక శక్తి, క్రియేటివిటీ తగ్గిపోతా ఉంది. అందుకని ఎప్పుడు కూడా మనం మెదడుకు పని చెప్పాలా, మిషన్ తర్వాత ముందు మెదడుకు పని చెప్పి తర్వాత మిషన్ని ఉపయోగించాల్సిన అవసరం ఎంత ఉందనే విషయాన్ని కూడా అందరూ కూడా దయచేసి గుర్తుపెట్టుకోవాల్సిందే నేను పిల్లలందరినీ, యువకులు యువతులు అందరూ కూడా కోరుతున్నాను. ఈ తర్వాత మనం జీవితంలో మంచి గాలిని పీల్చాలి. ఇప్పుడు మంచి గాలి ఎక్కడ దొరుకుతుందంటే పెద్ద ప్రశ్న. దానికి మనం నాటుకోడి పులుసు తింటే దాన్ని చెప్పన అలివిగా అన్నట్టుగా ఉండేవాడు. అందరు నాటుకోడి తినలేమనుకుంటే కనీసం వాళ్ళకి పచ్చి పులుసు అలాంటి లేకపోతే ఎర్రకారం పెట్టి కారం పొడో ఇచ్చి దాంతో తినమని చెప్పేవాడు. చిన్నప్పుడు తినేవాళ్ళం అందరం కూడా, మంచి రైతుల కుటుంబాల్లో ఉన్న వాళ్ళం కూడా తప్పనిసరిగా ఈ సంగటి కొంత తినేవాళ్ళం. దాంతోపాటు అప్పుడు ఆరోగ్యంగా ఉండడానికి కారణం ఏంటంటే అందరూ నడిచేవాళ్ళు, వాకింగ్ లాగా కాదు. పొలానికి పోవాలా, కిలోమీటర్ పోవాలా, కిలోమీటర్ రావాలా, పొలంలో తిరగాల.
అలాగే మనం ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి పోవాలంటే దగ్గర దగ్గర ఊరికి కూడా బస్సులు ఉండేవి కాదు, నడిచిపోవాలా. గ్రామంలో కూడా ఒకరి నుంచి ఇంకో పక్క పోవాలంటే నడిచిపోవాలా. ఇప్పుడంతా మనకు వాహనాలు వచ్చాయి, నడవడం తగ్గిపోయింది, వ్యాయామం ఇందాక నేను చెప్పినట్టుగా చాలా తక్కువ మందికి అలవాటు అవుతుంది, అందువల్ల సమస్యలు వస్తున్నాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా మంచి అలవాట్లు నేర్చుకోండి. సాయంత్రం కూడా వీలైనంత వరకు పనులన్నీ 6 గంటలకు పూర్తి చేసుకోండి. నైట్ షిఫ్ట్ ఉన్న వాడి సంగతి వేరే. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఎంతవరకు ఉపయోగించాలో అంతే. ఇప్పుడు ఏమైపోతుందంటే దాని సాయి చూస్తూనే ఉంటారు, సొంత ఆలోచన పోతా ఉంది. మిషన్ చూస్తున్నారు, అంత మిషన్ చూసి దాని ప్రకారం ఎంత దూరం అయ్యా ఇక్కడి నుంచి అక్కడికంటే గూగుల్ చూడడం. అలా ఎక్కువ అలవాటు అయిపోయి పిల్లలకి ఇంకా అలవాటు అయిపోయి కొద్ది రోజు పోయిన తర్వాత వాడు సొంత ఆలోచన పోద్ది. మీ అమ్మగారి పేరు ఏంటంటే గూగుల్ చూస్తాడు, మీ ఆవిడ పేరు ఏంటంటే గూగుల్ చూస్తాడు. మెకానికల్గా తయారైపోతుంది. సృజనాత్మక శక్తి, క్రియేటివిటీ తగ్గిపోతా ఉంది. అందుకని ఎప్పుడు కూడా మనం మెదడుకు పని చెప్పాలా, మిషన్ తర్వాత ముందు మెదడుకు పని చెప్పి తర్వాత మిషన్ని ఉపయోగించాల్సిన అవసరం ఎంత ఉందనే విషయాన్ని కూడా అందరూ కూడా దయచేసి గుర్తుపెట్టుకోవస్తే నేను పిల్లలందరినీ, యువకులు యువతులు అందరూ కూడా కోరుతున్నాను. ఈ తర్వాత మనం జీవితంలో మంచి గాలిని పీల్చాలి. ఇప్పుడు మంచి గాలి ఎక్కడ దొరుకుతుందంటే పెద్ద ప్రశ్న, దానికి మనం.